Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? బైబిల్లో నుంచి ఒక మాటని ఉదయకాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేసి నిన్ను బలపరిచి మళ్ళీ నిన్ను స్థిరపరిచి నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి రాగానే తండ్రి మళ్ళీ యథాస్థితిని అతనికి కల్పించగా, పెద్ద కుమారుడు ఇంట్లో ఉన్నటువంటి వాడు, నేను ఇంత నమ్మకంగా సేవిస్తున్నా, నాకు ఎప్పుడు ఏం చేయలేదు నువ్వు అని తండ్రి మీద అలిగినప్పుడు, లేదా కోపడినప్పుడు, లేదా బాధపడినప్పుడు తండ్రి పిలిచి చెప్పినటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 15వ అధ్యాయం 31వ వచనం, కుమారుడా నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి. ఎంత అద్భుతమైన మాట. నువ్వెందుకు బాధపడుతున్నావు? అతనికి ఏదో ఇచ్చినంత మాత్రాన నిన్ను నేను వదిలిపెడతానా అని పెద్ద కుమారుడితో తండ్రి అంటున్నాడు. నీవు ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి. నీవు కూడా నీ జీవితంలో ఇతరులు దీవించబడి ఆశీర్వదించబడి ఉద్యోగాలు వస్తూ ప్రమోషన్ వచ్చి గర్భఫలం కలుగుతూ త్వరగా పెళ్ళిళ్ళు అయిపోతుంటే నాకెప్పుడు నాకెప్పుడు నేను కూడా దేవునికి నమ్మకంగా ఉన్నాను కదా అని బాధపడుతున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు, బాధపడద్దు, నీవెల్లప్పుడూ నాతో ఉన్నావు, నావన్నీ నీవి. అంటే నీకు తప్పనిసరిగా చేస్తాను. సమయమును బట్టి వారికి ముందు చేసి ఉండొచ్చు, కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టను, మర్చిపోను. నాతో ఉన్నావని నాకు తెలుసు, నాతో ఉన్న కారణాన నావన్నీ నీవి, నీకు ఖచ్చితంగా చేస్తాను అని దేవుడు మాట్లాడుతుండగా నమ్ము, దేవుని దగ్గర నుంచి ఏదైతే కోరుతున్నావో తప్పనిసరిగా పొందుము. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, నీతో ఉండి ఎల్లప్పుడూ ఉండి నీవిచ్చు ప్రతి బహుమానానికి పాత్రులుగా చేయి. నిరాశ నిస్పృహలో ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అని బాధపడుతున్న వారిని మరొకసారి దర్శించి నీతో ఉన్న బిడలకు నువ్వు గొప్ప కార్యాలు చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.